అంటే నాలా చట్టం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో నాలా చట్టం అయితే రద్దు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో నాలా చట్టం ముసాయిదా బిల్లును మంత్రిమండలి ఆమోదించింది. ఈ చట్టం రద్దు నేపథ్యంలో మరిన్ని పట్టణాభివృద్ధి, పంచాయతీరాజ్ చట్టాలకు సవరణ చేసేందుకు నిర్ణయించింది. వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు మళ్లించే విధానంలో ఏకరూప ప్రక్రియ తీసుకురానున్నారు. పట్టణాభివృద్ధి సంస్థల్లో ఎక్స్టర్నల్ డెవలప్మెంట్ ఛార్జీలు వసూలు చేస్తారు. అలా వచ్చే మొత్తాన్ని ఆయా ప్రాంతాల్లో పెద్ద పెద్ద రోడ్లు, ఫ్లైఓవర్లు, ప్రాంతీయ పార్కులు, ఇతర నగర సౌకర్యాలు కల్పించేందుకు ఖర్చు చేస్తారు. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994లో సబ్ సెక్షన్ 3లో మనం చూసుకున్నట్లయితే సెక్షన్ 60 అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టంలో అయితే మార్పు అయితే చేశారనమాట. దాంతోపాటు ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో పర్యాటక అభివృద్ధికి భూములు కేటాయించే విధానాన్ని కూడా మార్చబోతున్నారు. భూములు కేటాయించే క్రమంలో ఆయా సంస్థల అనుభవం, డిపిఆర్ల మూల్యాంకనం, ప్రాజెక్టు పనులు, కాలపరిమితి వంటి పరిగణలోకి తీసుకుంటారు. దరఖాస్తుదారులు అంచనా వేసిన ప్రాజెక్టు వ్యయంలో 50% నెట్వర్త్ అయితే ఉండాలన్నమాట మొత్తం అంతా కూడా. సో ఏదైనా సరే భూములు వ్యవసాయ భూముల్లోకి మార్చాలంటే, అంటే వ్యవసాయ భూములను ఇలా వాణిజ్య కార్యకలాపాలకు మార్చాలంటే ఇందులో కొత్త రూల్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది ఆంధ్రప్రదేశ్లోని. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. సో ఇది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.